హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను మా ఫ్యామిలీ ఉండాలి. ఇవాళ వీడియో వచ్చేసి గోంగూర చికెన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇదే ఫస్ట్ టైం నేను చేయడము. చాలా రోజులు అయింది గోంగూర చికెన్ తినేసి. దుబాయ్కి వచ్చినాక ఇదే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చెక్క, లవంగాలు, వేలకలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేనైతే ఒక రెండు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. చికెన్ పట్టి అన్ని ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం లైట్గా వేగినంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాకు గోంగూర ఎక్కడ దొరకలేదు, కానీ మొన్న రోజు దొరికిందనమాట. రెండు కట్టలు అయితే తీసుకొని వలిసి పెట్టుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన వేరే కడాయి పెట్టేసుకొని అందులో అయితే కొంచెం ఆయిల్ వేసేసి గోంగూర అయితే వేసుకున్నాను అనమాట. ఎందుకంటే గ్యాస్ ఫ్రీగా ఉంది. ఇంకా అటుపక్క ఉల్లిపాయలు మనకు ఏగిపోయినాయి కదా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చి వాసన పోయినంత వరకు కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మనం ఫ్రై చేసుకున్నామనుకో మెత్తగా అయితే అవుతుంది అనమాట. చూసారు కదా, మళ్ళీ లాస్ట్లో కూడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా మనకు టమోటా వేగిన తర్వాత ముందుగా మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నా నేను. చికెన్ అయితే వేసేసుకొని పక్కన గోంగూర అయితే చూసారు కదా, మనకు మంచిగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకుంటే ఇప్పుడు చికెన్ అయితే మనము మంచిగా టమోటా, ఉల్లిపాయలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత దానికి తగ్గట్టు కారం, మనం ఎంత అయితే తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు కారం వేసుకొని అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ రెండు మిశ్రమం వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర కూడా అందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. గోంగూరకు చికెను మొత్తము కలి కలిసిపోయేలాగా మంచిగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఏంటంటే మంచిగా కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్లిమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది. ఇప్పుడు ఇంకా ఇందులో కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. వాటర్ వేసిన తర్వాత ఇంకా లాస్ట్లో కొంచెం గరం మసాలా పొడి, చికెన్ మసాలా పొడి వేసుకోవాలి లాస్ట్ మినిట్లో. వేసుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే చికెన్ మొత్తం మునిగిపోయేలాగా. నాకు గ్రేవీ అంటే ఇష్టం అనమాట. ఇప్పుడు రైస్లో అన్నం తినేటప్పుడు గ్రేవీ కావాలి కదా, గ్రేవీ కోసం ఇంకొన్ని వాటర్ అయితే వేసాను. ఇంకా ఇప్పుడు మనమైతే మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకపెట్టుకుందాము. పది నిమిషాలు ఇంకా ఉడకలేదు, ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉంటే మనకు చికెన్ అయితే డన్ అయిపోతుంది. చూసారు కదా, అయిపోయింది గోంగూర చికెను. చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది కదా, తినేటప్పుడు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye friends.